కరివేపాకు కారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఫ్రెష్ కరివేపాకు తీసుకొని బాండిలో వేసుకొని ఇలా వేయించుకుంటున్నాను, పట్టుకుంటే పొడి అయ్యే విధముగా. అందులోనే అవి సైడ్ తీసేసుకొని అందులోనే పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకున్నాను. తర్వాత అవి సైడ్ తీసేసుకొని ఎండుమిర్చి ఆయిల్ వేసుకొని వేయించుకున్నాను. ఇప్పుడు ముందుగా కరివేపాకుని పొడి చేసి పెట్టుకున్నాను. ఇలాగా మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత పచ్చెనపప్పు, వేయించుకున్న పచ్చెనపప్పు, ఆవాలు, మినపగుండ్లు ఇవి మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, ఉప్పు వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో తెల్లవాయిలు, ముందుగా పొడి చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకొని ఒక్క రౌండ్ వేసుకొని తీసుకోవాలి. ఇలా వచ్చింది. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. కింద కొబ్బరి అలాగే ఉన్నట్టుంది. మొత్తం ఒకసారి చేత్తో అలా కలిపేసుకున్నాను. అంతేనండి కరివేపాకు కారము. ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతే, కరివేపాకు కారం ఎలా ఉందో చెప్పండి.